నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక MRPS అధినేత మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు, పిలుపు మేరకు నవంబర్ పదిహేడున చలో ఢిల్లీ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని MRPS జాతీయ అధ్యక్షులు మున్నంగి నాగరాజు మాదిగ, రాష్ట్ర అధ్యక్షులు రుద్రపోగు సురేష్ మాదిగ పిలుపునిచ్చారు. శనివారం గుంటూరు జిల్లా పశ్చిమ నియోజకవర్గం గోండారావుపేటలోని కమ్యూనిటీ హాల్లో ఉమ్మడి గుంటూరు జిల్లా MRPS MSP అనుబంధ సంఘాల ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మున్నంగి నాగరాజు మాదిగ మాట్లాడుతూ, supreme court chief justice B R Gavai గారు దళితుడు కావడం వల్లే ఆయనపై దాడి చేశారని, దాడి చేసిన వారి మీద చట్టపరమైన చర్యలు తక్షణమే తీసుకోవాలని డిమాండ్ చేశారు. గవాయి గారి మీద స్పందన అత్యంత హోందాగా హోందాతనంతో ఉందన్నారు. దళితులు ఉన్నత స్థాయిలో కూర్చోవడం కొంతమందికి గిట్టడం లేదని, అందుకే ఈ దాడికి తెగబడుతున్నారన్నారు. దానిని తిప్పికొట్టేందుకే నవంబర్ పదిహేడున చలో ఢిల్లీ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నామని, దళిత యువకులతో ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో MRPS రాష్ట్ర అధ్యక్షుడు రుద్రపోగు సురేష్ మాదిగ మాట్లాడుతూ, ఈ రాజ్యాంగం వల్లనే గవాయ్ గారు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి కాబడ్డారని, అది జీర్ణించుకోలేకనే ఈ దాడికి పాల్పడ్డారన్నారు. తక్షణమే ఢిల్లీ పోలీసులు స్పందించి చట్టపరంగా కేసులు నమోదు చేసి నిందితులను శిక్షించాలని కోరారు. ఈ ఈ కార్యక్రమంలో ఎంఎస్పి జాతీయ నాయకులు కూచిపూడి సత్యం మాదిగ, MRPS రాష్ట్ర అధికార ప్రతినిధి దుడ్డు రామకృష్ణ మాదిగ, ఎంఎస్పి గుంటూరు జిల్లా అధ్యక్షుడు మురికిపూడి హృదయరాజు మాదిగ, ఎంఎస్ ఎంఎస్పి రాష్ట్ర నాయకులు దున్నా సాంబయ్య మాదిగ, మాదిగ మహిళా సమాఖ్య నేత ఆలపాటి కరుణా మాదిగ, సీనియర్ నాయకురాలు శ్యామల మాదిగ, ఏసుపోగు ఎంఎంఎస్ నాయకురాలు, MRPS పట్టణ వెస్ట్ అధ్యక్షులు దయాకర్ మాదిగ, పల్నాడు జిల్లా ఎంఎస్పి అధ్యక్షులు కేకే మాదిగ, పల్నాడు జిల్లా MRPS అధ్యక్షులు అద్దంకి బాబు మాదిగ, MRPS ఎంఈఎఫ్ జిల్లా అధ్యక్షులు లక్ష్మణ మాదిగల మాదిగ లతో పాటు పట్టణ నాయకులు, ఎంఎస్పి నాయకులు రావెల వరప్రసాద్ మాదిగ, vhps, MRPS, MSP అనుబంధ సంఘాలు నాయకులు భారీ స్థాయిలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అందరూ హలో మాదిగ, హలో దళిత, చలో ఢిల్లీ అనే నిదాన నినాదాలు చేస్తూ నవంబర్ పదిహేడున ఢిల్లీకి భారీ స్థాయిలో తరలి వస్తామని అన్నారు.